హాయ్ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటే కదా చూసారా అంటే పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకోకపోవడం నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎయిర్పోర్ట్ల పుల్లై సముకునే వాడిలా ఉన్నాడు తను యుఎస్ లో మా చెఫ్ చెఫ్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్య గారు హాయ్ గాయ్స్ హోఫ్ హిస్ ఆల్ వెల్ ఏందిరా ఇన్ని ఇట్లా తయారు చేసిండ్రు పదండి అమ్మా ఇక పోదామ బెట హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేరులోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ప్లెజర్ ఇస్ ఆ ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రబ్బతోడా అమ్మా నువ్వు మాట్లాడకమ్మా గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లారాది అత్తమ్మా చేసిందంత చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళేంటే అంటే నేను అతన్ని లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేసుకోవే హే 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 భయపడ్డావు కదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చాం మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా దరూ నువ్వు ఏంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువుకున్నాడు యూస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ అండి అయ్యా థ్యాంక్స్ నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు ఉండని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యో ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ ఎంత ఫ్రెష్ అయ్యి వెళ్తుందో కానీ ఏ కమ్ నువ్వు బాగా మా తిఫల వాడకు నేను డబ్బులు ఏం

సిగరెట్ కలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ అంత కంట్రోల్ కంట్రోల్ ఎందుకురాక్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా ఏంట్రా వయసు నుంచి నీ బావ్ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమారల్లో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ టక్కొనిచ్చినా అనుకుంటాడు ఆ పేపర్ బాయ్ సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాళ్ళు నేల మీద పెట్టకుండా పెరిగిందిరాది ఎట్లా రా వాడికి ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రా ఆ బాధ ఆ కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నాను చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు మురికి నీళ్లు మంచి మంచినీళ్ళు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో పర్లేదు మాట్లాడి రేపటి నుంచి పేపర్ అయితే మారద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రయాణ అర్థం చేసుకుని మన పెళ్లి కొప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళు అవమానించలేదు మంచిదిరా మాకు రాని ఆలోచన నీకొచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని అవునమ్మా మా వల్ల మీ ఊళ్ళు ఎవరు అల్దించుకోవద్దు అలాగే అంకల్ దానితో మాట్లాడతాను సీత కళ్యాణ్ పేపర్ బ్యాండ్ గా మనోలేనా ఆ రంగు చూస్తే తెలియట్లే వీల్లు ఆల్లే వాళ్ళు ఇల్లే అంటే టీవీలే ఫీఫోండి ఫేఫర్ బాయ్ అంటే ఫేఫర్ బాయ్ కుడుకలు పెట్టి పిలిచిన అన్ని మిమ్మల్ని సఫర్దా కూసాక చెవులు కొరుకుంటారు కుస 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 అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి అదే చూసుకొని నడవడరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా అగో మాటల్లోనే వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కంగ్రాట్స్ అమ్మా బావు గారు అల్లుడు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మా క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు కానివ్వండి గద్వాన్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా చావిటికి వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ అంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ఇంటర్ను తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి సైకిల్ ఎక్కి ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అడ్డు అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగలుసు మెళ్ళ వేసుకుంటామా కొక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారి ఇంట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్ళికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు ఏడుస్తావు చూడదరు ఉన్నదొక్క జీవితం అది మనకి నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డలిగా ఉన్నాం సరే రవికి ఫోన్ చెయ్యి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని మిస్ కలిసి మాటలు బాబు బేబీని కూడా దొలక బేబీయా కిల్కిల్ బాసి నేర్చుకుంటది

తీసుకొని ఉరుకొచ్చేస్తే మీరు పోనీ ఎం కి కో కాకి హౌ మచ్ కాకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా హ సినిమా మంచి హిట్ అయింది కదా పల్లీలు అబ్బా కంటి కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం ఆ దరు టైం అవుతుంది వాళ్ళిద్దరు వస్తారు ఇదిగో బాబు ఉపకారం బ్యాలెన్స్ గా এসে నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు భలే గోల్ గోన గుండ్రంగా ఉందిరా ఇంగ్లీష్ మీడియం ఊద యూ మ్యాన్ యాక్సెంట్ ఎంత బాగుండే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని ఫిలిస్టట్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిక్తావు సో కట్లర్ స్కాచ్ రెండు నువ్వు కాలిగా ఉండలేవ కెరక నువ్వు ఇవి నాకుతూ ఉండు నేను వాళ్ళని పీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలు వేసుకొని తిను నువ్వు అవి కొతంబెట్టే లోపట వాళ్ళని కతం పెడతా వేంద్రబాయి నీ బిడ్డపు బేబీ టు నచ్చిన అంటరా సే సారీ టు బేబీ సారీ సారీ సూపర్ బేబీ పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు కమ్ లెట్స్ గో రే రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటాను రాకపోతే వస్తావే నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మన ఇద్దరం రిసెప్షన్ కొన్నాళ్ళే ఈ అయ్యోపల్ ఏంటండి పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తెచ్చురమ్మన్నారు ఎందుకు అండి మా పద్ధతి ప్రకారం మగ వారి బట్టలకు ఆడపల్లివారు ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుక్కుంటానులేండి పర్లేదండి ఇంత బరువు మా మీద ఎత్తుద్దయ్యా మొయ్యలేము ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురు లాగా చూసుకుంటానయ్యా మాట సరిగ్గా తర్వాత ముందు పోయి చాయ్ పెట్టి పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అంటే ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ లో పడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఆకలిస్తుంది మానండి రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లలో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలుంటాయి అనుకున్నావే ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే ఏంటి అటు చూస్తున్నా కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద తిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతకు అలవాట్లేదు అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గుంతలో దిగుతుంటే గుంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కందానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్న ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు వాడి పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతావు కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గత మీతుల్లో ఉంది రవి మనమా చేయని శబ్దం ఎందుకో నీకర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పటి గొంతులోకి పోలే ఇప్పుడు ఆళ్ళకి ముద్ద కొత్త దిగలా నీ గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని నెక్స్ట్ ఏం జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమాయి కాథింగ్ అసుకోండి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి

ఫ్రెండ్ ని లోపలికి రండి ఎవరమ్మా ధర్ని వాళ్ళ ఫ్రెండ్స్ అట రా బేటా కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాంటీ ఒకసారి ధరనేం పిలుస్తారా తరని లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకుండి శిక్ష వేసింది వెళ్ళిపోయింది నుంచి వెళ్ళిపోయింది అంటే నేను వచ్చి బాధ పెట్టాను బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి ధరణి ముంబై నుంచి వచ్చాను మీరు రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకు ఇక్కడ దొరికింది డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకుందాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ఎట్లో చనిపోయారంటే నేను నమ్మలేదు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి వాళ్ళు మాత్రం నమ్మారు వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలిసింది నాను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతు కోసాను కదన్నయ్య నా మీదన్న ప్రేమతో చేశారా ప్రేమ అంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడడం దూరం చేయడం కాదు దూరం చేయగలరు కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నాను ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరే రవికి ఏమీ జరుగుండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే దానికి ఏమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి